Hi friends, welcome back to our channel. ఈరోజు ముఖ్యమైన ఎడ్యుకేషన్ అప్డేట్తో పాటు ముఖ్యమైన జాబ్ అప్డేట్స్ కూడా ఉన్నాయి. వీడియో చూసే వాళ్ళందరూ ఖచ్చితంగా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకొని, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి కామెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ముగిసిన డీఎస్సీ పరీక్షలు రెండు పాయింట్ నలభై ఐదు లక్షల మంది హాజరు. అంటే రెండు లక్షల అంటే ఎంతమంది అంటే రెండు లక్షల నలభై ఐదు వేల మంది హాజరైనారన్నమాట. రెండు లక్షల నలభై ఐదు వేల మంది హాజరయ్యారు. ఇక్కడ చూసినట్టయితే రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ ఖాళీలు భర్తీకి జూలై పద్దెనిమిది నుంచి జరుగుతున్న ఆన్లైన్ పరీక్షలు సోమవారంతో ముగిశాయి. ఈ పరీక్షలు మొత్తం రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఏడు దరఖాస్తులు అందగా రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది హాజరయ్యారు. అంటే ఇక్కడ చూసినట్టయితే మొత్తంగా ఇంతమంది అప్లై చేసుకుంటే హాజరైన వాళ్ళు ఎంత? కేవలము రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల అరవై మూడు మంది. అంటే ఎంత శాతము మనకు హాజరు పర్సంటేజ్ ఉందంటే కేవలము ఎనభై ఏడు పాయింట్ అరవై ఒకటి. అంటే ఎనభై ఏడు పాయింట్ అరవై ఒకటి ఎనభై ఏడు పాయింట్ అరవై ఒకటి అంటే చాలా ఎక్కువైన పర్సంటేజ్. ఇది మామూలు పర్సంటేజ్ అయితే కాదు. అందరూ కూడా బాగానే హాజరయ్యారు, బాగానే రాసినారు. అండ్ ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మంది పరీక్ష రాయలేదు. అధిక అత్యధికంగా సెకండరీ గ్రేడ్ టీచర్ అంటే ఎస్జిటి అనమాట. సెకండ్ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటి పోస్టులకు తొంభై రెండు పాయింట్ పది శాతం మంది హాజరయ్యారు. పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదు నాడు. ఇక్కడ చూడండి, ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదు నాడు ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ ఐదు నాడు నియామక పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వము భావిస్తూ ఉన్నది. ఉపాధ్యాయ ఉపాధ్యాయ కేటగిరీ వారీగా హాజరు వివరాలు చూసినట్టయితే ఇక్కడ మనకి పట్టికలు ఇచ్చినారు. ఇవన్నీ కూడా మనకు పెద్ద అవసరం ఉన్న మ్యాటర్ అయితే కాదు. మనం ఇక్కడ చూడవలసింది ఏంటంటే ముగిసిన డీఎస్సీ పరీక్షలు రెండు పాయింట్ నలభై ఐదు లక్షల మంది హాజరైనారు. ఇప్పుడు మనకి ఇక్కడ ఏం చెప్తున్నారు? ఇక్కడ మనకు సెప్టెంబర్ సెప్టెంబరు ఐదు నాటికి ఖచ్చితంగా రిజల్ట్ ఇవ్వాలనుకుంటున్నారని చెప్తున్నారు. ఓకే, ఇక్కడ మరో పేపర్లో చూసినట్టయితే డీఎస్సీ మరింత ఆలస్యం. అంటే డీఎస్సీ రిజల్ట్ మరింత ఆలస్యం అంటున్నారు. డీఎస్సీ రిజల్ట్స్ మరింత ఆలస్యం కారణం ఏంటంటే ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకు సందేహాలు వ్యక్తమవుతున్నాయంటే కొత్తగా జరిపే నియామకాల్లో వర్గీకరణ అమలు చేస్తామని, కొత్తగా జరిపే నియామకాలలో కొత్తగా జరిపే నియామకాలలో నియామకాల్లో వర్గీకరణ అమలు చేస్తామని సీఎం మన అసెంబ్లీ సాక్షిగా ప్రకటన చేసిండు. ఖచ్చితంగా ఇక్కడైతే మనకు ఖచ్చితంగా వర్గీకరణ అనేది దీంట్లో అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకని నేను చెప్తున్నానంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అవసరమైతే స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చైనా ఖచ్చితంగా మనము డిఎస్సిలో ఎస్సీ వర్గీకరణను ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నామని చెప్తున్నారు. అంటే ఆర్డినెన్స్ తీసుకొస్తానన్నాడంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఖచ్చితంగా డిఎస్సిలో ఈ డిఎస్సిలో ఇప్పుడున్న నోటిఫికేషన్లో ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ అమలు జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వీళ్ళు డిఎస్సి మరింత ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తుందని చెప్తున్నారు. కొత్తగా జరిపే నియామక నియామకాలలో వర్గీకరణ అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్రస్తుత నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చాం ఎప్పుడు ఇచ్చామంటున్న అధికారులు ప్రస్తుత నోటిఫికేషన్లు ఎప్పుడో ఇచ్చామంటున్న అధికారులు స్పష్టత కోసం సర్కారుకు లేఖ రాయాలని విద్యాశాఖ నిర్ణయం. ఇదైతే వంద పర్సెంట్ నిజం. అయితే ఇది ఎప్పుడో ఇది ఎప్పుడో ఇచ్చిన నోటిఫికేషన్ అయినా కానీ ప్రభుత్వం యొక్క పాలసీలో ఖచ్చితంగా మన ఎస్సీ వర్గీకరణ అనేది భారతదేశంలోని భారతదేశంలోని ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఫస్ట్ ఫస్ట్ మన తెలంగాణ రాష్ట్రమే ఈ ఎస్సీ వర్గీకరణ చేయాలని రేవంత్ రెడ్డి అయితే ఎంతో ఉబలాటంతో ఉన్నాడు. మరి చూడాలి ఏమవుతుందో. ఇక్కడ స్పష్టత కోసం ప్రభుత్వం లేఖ రాయాలని విద్యాశాఖ భావిస్తూ ఉన్నది. నిన్నటితో ముగిసిన డీఎస్సీ పరీక్షలు రెండు రోజుల్లో వెలువడనున్న కీ. చూడండి, రెండు రోజులలోనే కీ వెలువడుతుందంట. ఖచ్చితంగా రెండు రోజులు అంటే రెండు రోజులు కాదు కానీ ఒక నాలుగు రోజులు అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇక్కడ చూసినట్టయితే ఉపాధ్యాయ ఉపాధ్యాయ నియామకాలపై షెడ్యూల్ కులాల ఎస్సీ వర్గీకరణ తీవ్ర ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో కొత్తగా జరిపే నియామకాలలోనూ వర్గీకరణ అమలు చేస్తామని వర్గీకరణ అమలు చేస్తామని అవసరమైతే ఆర్డినెన్స్ ఏదైతే మనం చెప్పినాం చూసినామా ఆర్డినెన్స్ తెస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించడం తెలిసిందే. అయితే సుప్రీంకోర్టు తీర్పుకు ముందే నో డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చినందున ఇప్పుడు నిబంధనల మార్పు ఎలా సాధ్యమవుతుందని విద్యాశాఖ అధికారులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రభుత్వము దీనిపై స్పష్టత ఇవ్వాలంటూ నోటిఫికేషన్ ఇచ్చాక ఇప్పుడు మార్కులు చేసే మార్పులు చేస్తే చట్టపరమైన సమస్యలు వస్తాయని అధికారిక వర్గాలు పేర్కొంటూ ఉన్నాయి. ఇది కూడా వాస్తవమే చట్టపరంగా. అయితే ఇక్కడ వీళ్ళు మార్పులు అంటే ఇప్పుడు రిజర్వే ఇప్పుడు రిజర్వేషన్ అనేది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. కానీ ఇక్కడ నోటిఫికేషన్లో ఏమైనా రిక్రూట్మెంట్లో ఇచ్చే మార్పులు కా మార్పులు మార్కులు కానీ లేకపోయి ఉంటే ఇంకేమన్నా చేంజెస్ చేస్తే ప్రాబ్లం అవుతుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకి నార్మలైజేషన్ లేదు, నార్మలైజేషన్ చేయడం లాంటివి చేస్తే ప్రాబ్లం అవుతుంది. ఇంకొకటి ఏంటంటే పోస్టుల సంఖ్య పెంచి మళ్ళా ఏమన్నా రిజల్ట్ ఇస్తామంటే కూడా అలాంటి ప్రాబ్లం అవుతుంది. దాన్ని దీనికైతే ఏం ప్రాబ్లం కాదు. ఇంకోటి ఏంటంటే ఫలితాలు వెలువడిన రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టుల భర్తీకి జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు పది వరకు. ఇక చూడండి, మీ అందరూ తెలిసిందే, జూలై జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు జరిగినాయి ఎగ్జామ్స్.
డిఎస్ మొత్తము రెండు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. సోమవారంతో ముగిసింది. కీ రెండు రోజుల్లో, కీ ఇక్కడ కూడా చెప్తున్నారు కీ రెండు రోజుల్లో వస్తుందని. కీ ఖచ్చితంగా రెండు రోజుల్లో వస్తుంది. అండ్ సెప్టెంబర్ మూడో వారానికి ఫలితాలు వెల్లడించి అక్టోబర్లో నియామకం. ఇక్కడ ఈయన ఇంకా కొద్దిగా ఎక్కువనే రాసిండు ఈ సాక్షి అయినా. ఇక్కడ ఏం రాస్తాడు, సెప్టెంబరు సెప్టెంబర్లో ఇక చూడండి, సెప్టెంబర్ మూడో వారం ఫలితాలు వెల్లడించి అక్టోబర్లో నియామకాలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకు ఎస్సీ వర్గీకరణ అమలు జరిగితే కొద్దిగా లేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. సీఎం ప్రకటన వెలువడటం డిఎస్సి భవితవ్యంపై సందేహాలకు తావిస్తుంది. ఫలితాలు వెల్లడిపై అధికారులు తర్జన భర్జన పడుతున్నారు. ఉప ఉపవర్గీకరణ డేటా సేకరణ అమలు దాని ప్రకారం డిఎస్సి పోస్టులపై విభజన చేపట్టాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ మరింత కాలం మరింత కాలం పడుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు అధికారులు. Okay, no problem. దీనికి ఇంకొకటి ఏంటంటే ఇక్కడనే చూసినట్టయితే డిఎస్సి మరింత ఆలస్యం మొదటి పేజీకి ఇది. ఇక్కడ ఎందుకు మీరు మరింత ఆలస్యం అంటే డిఎస్సి ఆపితే ఆందోళన చేస్తామని, డిఎస్సి ఆపితే ఇతను ఆందోళన చేస్తామంటున్నాడు. ఇతను ఎవరో కాదు, ఈయన మాల మహానాడు జాతీయ నాయకుడు అధ్యక్షుడు జి చెన్నయ్య. ఎస్సీ వర్గీకరణ ఇక్కడ చూడండి, ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పుకు ముందే ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. అలాంటప్పుడు ఇప్పుడు ఎలా నియామకాలు ఆపుతారు? సీఎం ఒక కులాన్ని భుజాన్ని ఎత్తుకోవడం మంచిది కాదు. ఇది మన ఇది మా మనోభావాలు దెబ్బతీస్తుంది అనే అంశాన్ని ఇతనైతే చెప్తున్నాడు చెన్నయ్య. మరి చూడాలి, ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేస్తుంది. దీంట్లో వేరేది ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేస్తుంది. ప్రభుత్వము రూలింగ్ అన్నది అన్ని వ్యవస్థల మీద ఉంటుంది, గమనించాలి. ఇది అమలు చేయాల్సిందే అని ఇక్కడ ఒక అతను అయితే చెప్తున్నాడు. ఇది ఇది అమలు చేయాల్సిందే. డిఎస్సిలో ఖచ్చితంగా డిఎస్సిలో ఎస్సీ రిజర్వేషన్ అమలు చేయాల్సిందే అని చెప్పేసి ఇతను అంటున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే ఇతను ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణ అమలు చే చేయమని ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణ అమలు చేస్తామని సీఎం అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. డిఎస్సి నియామకాలలోనూ ఇది అమలు కావాల్సిందే. అవసరమైతే నిబంధనలను సవరించాలి. గతంలో కానిస్టేబుల్ ఎస్ఐ నియామకాలను కట్ ఆఫ్ రిజర్వేషన్ విధానంలో సవరణలు తెచ్చారు. ఇప్పుడు దీన్ని అనుసరిస్తే తప్పే లేదు. దీని అమలు కోసం మేము ఎంత దూరమైనా వెళ్తామని ఇక్కడ గోవిందు నరేష్ మాదిగ ఎంఆర్పి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఇతను చెప్తున్నాడు. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణ నేపథ్యంలో డిఎస్సి ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణ నేపథ్యంలో డిఎస్సిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. ఈ విషయము లక్షలాది మంది విద్యార్థుల మానసిక ఆందోళనను పరిగణలోకి తీసుకోవాలి. టీచర్ల బదిలీలు పదోన్నతుల తర్వాత మరిన్ని టీచర్ పోస్టుల భర్తీ చేయాల్సి ఉన్నది. ప్రస్తుతం డిఎస్సిపై సందేహాల సందేహాలుంటే కొత్త ఉద్యోగాల పరిస్థితి.
ఏంటనే ఆందోళన నిరుద్యోగుల్లో ఉన్నది అని చెప్పేసి రావుల రామ్మోహన్ రెడ్డి డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల రాష్ట్ర సంఘ అధ్యక్షుడు అంట ఇతను ఇతను ఒక మాట చెప్తున్నాడు. మొత్తానికైతే మనకైతే డిఎస్సి మరింత ఆలస్యం అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అని అంటే దీనికి ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ ఉన్నది కాబట్టి కొద్దిగా అంటే ఇప్పుడు సెప్టెంబర్ ఐదో తారీఖున ఇవ్వాలనుకుంటున్న రిజల్ట్ ఇది అక్టోబర్కు వెళ్ళే అవకాశం అవుతున్నది. అంతకంటే ఎక్కువ దూరం అయితే పోదు. ఏదేమైనా రేవంత్ రెడ్డి అమెరికాలో ఉన్నాడు. ఆగస్టు పద్నాలుగున మన తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన లోపే మనకు ప్రాథమిక కీ వస్తుంది. ఆ ప్రాథమిక కీ వచ్చి ఫైనల్కి వచ్చే లోపే మనకు అందరికైతే ఒక క్లారిటీ అయితే రేవంత్ రెడ్డి ఇస్తారు. మరి ఎస్సీ వర్గీకరణ ఈ నోటిఫికేషన్కి ఇంప్లిమెంట్ అవుతుందా ఆపుతారా అనేది చూద్దాము. ఇంకోటి ఇక్కడ మన కరెంట్ అఫైర్ చూసినట్టయితే స్కిల్ యూనివర్సిటీ స్కిల్ యూనివర్సిటీ యొక్క స్కిల్ యూనివర్సిటీ స్కిల్ యూనివర్సిటీ చైర్మన్గా ఆనంద్ మహీంద్రా స్కిల్ యూనివర్సిటీ చైర్మన్గా ఆనంద్ మహీంద్రా వెల్లడించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నమస్తే తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ చైర్మన్గా మహీంద్రా గ్రూప్ అధినేత ఆనంద్ మహీంద్రా వ్యవహరిస్తారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనలో ఉన్న సీఎం ఆదివారం న్యూజెర్సీలో జరిగిన ఒక కార్యక్రమంలో విషయాన్ని వెల్లడించారు. స్కిల్ యూనివర్సిటీ చైర్మన్గా వ్యవహరించేందుకు ఆనంద్ మహీంద్రా అంగీకరించారని, త్వరలో బాధ్యతలు స్వీకరిస్తారని ఈయన మన రేవంత్ రెడ్డి అయితే చెప్పిండు. మరి స్కిల్ యూనివర్సిటీ ఎక్కడ ఉంది, ఎక్కడ తీసుకొస్తున్నారు ఏ అని చెప్పేసి మన క్వశ్చన్ పడుతుంది. అప్పుడు మీరు ఏం చేయాలి, ఇది మన స్కిల్ యూనివర్సిటీ రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి రంగారెడ్డి జిల్లా ముచ్చర్ల కేంద్రంగా అభివృద్ధి కానున్న ఫ్యూచర్ సిటీ పరిధిలో బేకారీ కంచె వద్ద తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ భవనాన్ని శుక్రవారం శంకుస్థాపన చేశారు. ఇది మనకు మెయిన్ ఇంపార్టెంట్. అదేవిధంగా ఇలా ఇరవై వేల మందికి శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్ ఇవ్వడంతో పాటు కంపెనీ కంపెనీల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలని కూడా వీళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనకి ఈరోజు వచ్చిన కరెంట్ అఫైర్స్, ఇది కూడా ముఖ్యము. దీంతో పాటు మనకు డిఎస్సిలో వచ్చిన అప్డేట్స్ అన్నీ కూడా మీకు చెప్పాను. ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చూడండి.